Hi friends, good morning. ఈరోజు మన చెరువులో చేపలు పట్టేదానికి వచ్చాము. మన చెరువు సర్వేపల్లి రిజర్వాయర్ మనకు దగ్గరే ఉంటుంది, పక్కనే. ఈరోజు మా అల్లుడు, నేను, మా మామ ముగ్గురం వచ్చాము. మా అల్లుడు మా మామ ఇద్దరు వల వేస్తున్నారు. చేపలు చూడండి, చెరువు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ చూడండి చెరువు ఎలా ఉందో. ఈ చెరువులో ఎప్పుడు నిరంతరం నీళ్ళు, వాటర్ ఎప్పుడు ఉంటాయి. చాలామంది జీవనోపాధి ఈ చెరువు. మాకే కాదు, చాలా అంటే చుట్టుపక్కల చాలా ఊర్లకి చాలా పెద్ద రిజర్వాయర్ ఇది. చూడండి, వీళ్ళు వల వేస్తారు. వల వేసిన తర్వాత చేపలు ఏమైనా వస్తే చూపిస్తాను మీకు. చాలాసేపు నుంచి ఉన్నాం ఇక్కడ. ఇప్పుడే కలక వేసింది వాటర్లో, అందుకే చూస్తున్నాము వేద్దామని. మా అల్లుడికి వల కొంచెం డ్యామేజ్ అయింది, దాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ వేయడానికి రెడీ అయినాము. చూడండి, వల ఇప్పుడు ఇద్దరం, మా మామ మా అల్లుడు ఇద్దరు కలిసి వల వేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయట్లేదు, చూస్తున్నారు లైక్ చేయట్లేదు. చెరువులో చేపలు పడడానికి చాలాసార్లు వస్తున్నాము. మీరు లైక్ చేస్తే ఈ వీడియోస్ అన్నీ మీకు పోస్ట్ చేస్తాము. పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి, ఒక్కోటి 3 కిలోలు 4 కిలోల చేపలు కూడా పడుతున్నాయి. ఆ చేపలన్నీ మీకు చూపిస్తాము. లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ కూడా చేయండి. నెల్లూరు నుంచి చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నెల్లూరు ఏ ఏరియా అని. నాకు చాలా ఏరియాలు తెలుసు, మేము చాలా ఏరియాలకు వెళ్ళాము చేపలు పట్టేదానికి. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు లాగుతున్నారు, పడతాయేమోనని. చెప్పాను కదా ఫ్రెండ్స్ ఇంతకుముందే, ఈ చేపల వేట గాలిలో దీపం వంటిది. డే అంతా వేస్తాము, పడవు. కానీ ఏం చేయాలి, తప్పదు. మళ్ళీ మళ్ళీ రెడీ అయినారు వేయడానికి. చూడండి, మాలుడు వేస్తున్నాడు. దీంట్లో ఏమన్నా వస్తాయేమో చూద్దాము. ఇద్దరు చూడు, మా మామ కూడా వేసినాడు ఈసారి. మళ్ళీ చూద్దాము. మళ్ళీ లాగుతున్నాడు మల్లుడు. ఏదో వచ్చినట్టుంది అన్నాడు. మా మామ మాత్రం అయితే ఏమి రాలేదని చెప్పాడు, అందుకే అంత స్పీడ్గా లాగాడు. మా అల్లుడు కూడా ఏం రాలేదు. Bye friends.